సూసైడ్ లెటర్ ఒక రెండు సార్లు క్షుణ్ణంగా చదివితే అసలు నిజంగా ఒక సందేహం అనేది కలుగుతోంది ఇది నిజంగా ఆత్మహత్య యత్నమా లేకపోతే హత్యాయత్నమా అని ఎందుకంటే ఆ ఇంజక్షన్ ఏదైతే అంజలి అనే అమ్మాయి తీసుకుందో అది సెల్ఫ్ గా ఎవరు తీసుకోలేరు అనే విషయం భరత్ గారు చాలా మంది డాక్టర్స్ తో మాట్లాడుకుంటే ఆయనకు తెలిసిన విషయం అండ్ అది నిజంగానే సెల్ఫ్ గా తీసుకుంటే కాసేపటికి అది ప్యారలైజ్ అయిపోతుంది బాడీ అంతా సో అది తీసుకోలేరు మరి అలాంటిది టెన్ ఎంఎల్ ఆ అమ్మాయి ఎలా తీసుకుంది లేదా అమ్మాయికి ఎవరైనా ఇంజక్షన్ ఇచ్చారా ఇలాంటి అనుమానాలు అయితే నాకు ఇక ఆ ఫ్యామిలీతో మాట్లాడిన తర్వాత నాకు కలుగుతున్నాయి అసలు మీ విషయం మీద పూర్తిగా అమ్మాయిని పరామర్శించాలని వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలని ఇవాళ మా ఎమ్మెల్సీ గారు రాష్ట్ర మహిళా అధికార అధ్యక్షులు వరదు కళ్యాణి గారు కానీ అలాగే బాగాని భరత్ గారు గాని ఎక్స్ఎంపీ అండ్ ఇక్కడ ఇన్ఛార్జ్ సో వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని నేను కానీ ఇక్కడికి రావడం జరిగింది ఒకసారి ఆ తల్లిదండ్రుల మొహాలు చూడండి పన్నెండేళ్ల తర్వాత ఒక పాప గుడితే ఆ పాపకి ఇలా జరిగితే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుంది అసలు ఈ పెద్ద మనిషి ఆయన కళ్ళలో చూసి నేను మాట్లాడలేకపోతున్నాను నిజంగా అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం నాకు అర్థం కాదు వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఈ ఏడాది కాలంలో అడుగడుగున అడుగడుగున రాష్ట్రంలో ఏదో ఒక మూల ప్రతి రోజు ఏదో ఒక అఘత్యం జరుగుతూనే ఉంటుంది ఏమన్నంటే మాకు మహిళలంటే అపారమైన గౌరవం మేము మహిళా సంక్షేమం చాలా చేస్తాము మా ప్రభుత్వం మహిళా సంక్షేమం కోసం మాట్లాడుతుంటారు సంక్షేమ సంగతి దేవులేరుగా ముందు ఇలాంటి తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇవ్వండి వాళ్ళ ఆడపిల్లలు బయటకు వచ్చి ఎక్కడికి ఏం చేసినా కూడా మళ్ళీ క్షేమం ఇంటికి తిరిగి వస్తారన్న ధైర్యాన్ని మీరు ఇవ్వండి చాలు ఒక పెద్ద మనిషి ఏమో చెప్తున్నారు నిన్న మొన్న మాకు సత్తా లేదు అందుకనే మేము మా నాయకులు ఏం చెప్తే అది చేస్తాము అని చెప్పి చెప్తున్నారు మీకు మీ పాలనలో సత్తా లేదన్న విషయం మాకు తెలుసు మీరు చెప్పిన విషయం మీరు చెప్పిన విషయం విన్నాక ఇలాంటి ప్రజలకు కూడా అర్థమైంది మీ పాలనలో సత్తా లేదన్న విషయం కానీ ఇలాంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి లేదా హోమ్ మినిస్టర్ మహిళా అధ్యక్షులు ఉన్నారు ఆవిడ ఆవిడ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి మీరు వీళ్ళతో మాట్లాడే సత్తా మీకు ఉంది కదా అదైతే చేయగలరు కదా కనీసం ఆపరణ చేశారా మీరు చూడండి పెద్ద మనిషి ఎలా అయిపోయారు ఎవరు సమాధానం చెప్తారు వాళ్ళ అమ్మగారు ఏమడుతున్నారు మీరు న్యాయం చేయలేకపోతే ప్రభుత్వం కనుక న్యాయం చేయలేకపోతే ఆ ఇంజక్షన్లు ఏవో మాకు కూడా ఇవ్వండి రెండు ఇంజక్షన్లు అని చెప్పడుతున్నారు ఇదా ప్రజలకు మీరు ఇచ్చే ధైర్యం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పట్ల ఎంత శ్రద్ధ చూపించారు వాళ్ల క్షేమం కోసం వాళ్ళకి ధైర్యం కల్పించడం కోసం ఏ ఏ చట్టాలు తీసుకొచ్చారు ఏ యాప్లు తీసుకొచ్చారు మన అందరికీ తెలుసు ఆయన రోడ్డు మీదకి వస్తే అరిచేతులో హారతలు ఇచ్చారు ఈ రోజున మీరు రోడ్ల మీదకి వస్తే హాయి కూడా చెప్పరు ఎవరు అలాంటి పరిస్థితి మీరే క్రియేట్ చేస్తున్నారు ఆ దీపక్ అనే వ్యక్తికి ఎందుకు ఎందుకు మీరు ఇంకా ఆయన వెనకేసుకుని వస్తున్నారు ఎందుకని ఆయన గురించి ఎంక్వైరీ చేస్తే అంజలి విషయం అనే కాదు ఇతర చాలా మంది ఆడపిల్లల్ని కూడా ఆయన ఇలాగే వేదిస్తున్నారనే విషయం బయటపడింది ఎందుకు అలాంటి వ్యక్తి కొమ్ము కాస్తున్నారో నాకు అర్థం కావట్లేదు దయచేసి దయచేసి ఇప్పుడైనా సరే మీరు ఈ విషయాన్ని పట్టించుకుని ఈ తల్లిదండ్రులకి అండగా నిలబెడతారని అనుకుంటున్నాం అమ్మ మేమైతే కళ్యాణి గారు చెప్పినట్టు ఇందాక గారు అన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో మీరు ఎలాంటి పోరాటం దిగినా మీకు అండగా నిలబెడుతుందమ్మా